ట్వంటీ మినిట్స్ తర్వాత అంటే ఇన్ని పర్ఫార్మెన్సెస్ చేసినా సరే నీది ఒకటే బయటకి టెలికాస్ట్ అయింది కాబట్టి ఈ ఓవరాల్ ఈ జర్నీ ఏదైతే ఉందో ఒక ఆల్మోస్ట్ ఒక ten to fifteen days journey కాబట్టి సో ఈ జర్నీ నీకేమనిపించింది జర్నీ అంతా చూసి?
హ్మ్. హ్మ్. చాలా బాగుంది. అంటే కొత్త ఎక్స్‌పీరియన్స్, నాకేమీ తెలీదు ఇంతకుముందు. చూస్తే చాలా మంచిగా అనిపించింది.
అక్కడ వచ్చిన నీకు జడ్జ్మెంట్ ఏదైతే ఉందో ఇటు రెడ్ కాదు అటు గ్రీన్ కాదు, హోల్డ్ లో పెట్టినట్టు కాదు, డైరెక్ట్ షోలోకి పంపించినట్టు కాదు, ఒక అంటే చెప్పి చెప్ప చెప్పనట్టుగా తీసి తీయనట్టుగా అన్నట్టుగా ఏదో ఒకటైతే చెప్పి నేను బయటికి గెంటేశారు అనిపించింది.
ఆ! హ్మ్. షోలోకి పంపించినట్టు కాదు. అవును. యాహ్!
అందరూ కూడా నీకు సపోర్ట్ చేస్తున్నారు. ఎస్, janeeth విషయంలో నిజంగానే అన్ఫేర్ ఎలిమినేషన్ జరిగింది, రిజెక్ట్ చేశారు, అన్ఫేర్ అది అని చెప్పేసి చాలా మంది సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి జనాలందరి వర్షన్ పక్కన పెడితే అసలు janeeth ఏమనుకుంటుండు దీని గురించి?
ఆబ్వియస్‌లీ నేనైతే బ్యాడ్ ఫీల్ అవుతా. ఎందుకంటే నాకు తీసుకొనుంటే బాగుండేదేమో అనిపించింది. ఎందుకంటే వాళ్ళ తప్పులేం కనపడలా. అండ్ ఏజ్ రీజన్ ఒకటి చెప్పారు కదా! అది నాకు కొంచెం నచ్చలే. ఎందుకంటే don't I deserve to be a winner if I am nineteen years old?
Yes, agree. నేను ఈ క్వశ్చన్కి నేను అగ్రి అవుతాను.
నాకు అనిపించట్లే ఏజ్ మ్యాటర్ అని. How I play అన్నది కదా ఇంపార్టెంట్.
ఎస్, సేమ్ ఒకవేళ ఏజ్ మ్యాటర్ అయితే శ్రియాన్ సెలెక్ట్ చేశారు, రైట్?
నేను ఆడగలను. ఎస్.
సేమ్ తను కూడా eighteen to nineteen years old.
Yeah!
మరి ఏజే మ్యాటర్ అయితే నీ వర్షన్కి వచ్చేసరికి ఏజ్ ఎందుకు అడ్డొచ్చింది?
నాకు తెలవదండి అది ఎందుకొచ్చిందో.
అండ్ ఇంకో క్వశ్చన్ కూడా జనాల నుండి వచ్చింది ఏంటి అంటే, ఏజ్ లిమిట్ అనేది ఉన్నప్పుడు ఈ సెలెక్షన్ వరకు అసలు ఎలా తీసుకొచ్చారు?
ఆ!
అక్కడే రిజెక్ట్ చేయాలి కదా, నైన్టీన్ ఇయర్స్ ఓల్డ్ అన్నప్పుడు అక్కడే రిజెక్ట్ చేయాలి. స్టేజ్ వరకు తీసుకొచ్చి ఎందుకని రిజెక్ట్ చేశారు?
యాహ్! నా మైండ్ నాకు కూడా కొంచెం మనసులో అనిపించింది. సో, తీసుకోవాలన్న కాన్సెప్ట్ లేనప్పుడు ఎందుకు తెచ్చారు అన్ అన్నట్టు అనుకున్నా కొంచెం. బట్ it's fine. జనాలకైతే తెలిసాను కదా నేను. ఇప్పుడు మంచిగానే అనిపిస్తుంది.
సో you are యాక్సెప్టెడా? అంటే ఇదంతా కూడా నీకు ప్రాబ్లం ఏం లేదు ఈ రిజెక్షన్ కానీ, లేదంటే వాళ్ళు చెప్పిన అక్కడ ఆన్సర్స్ కానీ, నువ్వు ఇంతవరకు కష్టపడింది కానీ.
ఏంటి ఏం ప్రాబ్లమ్ లేదు. రిజెక్షన్ ఫీల్ అయినందుకు నేను ఆబ్వియస్‌లీ నేను నేను బాధపడుతున్నాను. నాకు జరిగిన అన్యాయం అని అన్- అని మీ అందరూ అంటుంటే చాలా హ్యాపీగా కూడా ఉంది. బట్ నేను అదే చెప్తున్నా, లైఫ్‌లో నేను నేర్చుకున్నది నేను అన్ని చూ- ఇన్ని చూసి వచ్చినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే ఈజీగా వస్తే కిక్కేముంది అన్నట్టు అనిపించింది.
ఎగ్జాక్ట్లీ వాళ్ళు కూడా అక్కడ అదే చెప్పారు కదా, ఇప్పుడే నీకు ఈ ఆపర్చునిటీ అనేది ఇవ్వడం కరెక్ట్ కాదేమో, ఫ్యూచర్ లో ఇది నిన్ను ఎత్తుక్కుంటూ వస్తది, ఆ రోజు నువ్వు విన్నర్ అవుతావు, you are a winner.
Yeah! But నా డ్రీమ్స్ అనేవి చాలా ఉన్నాయి. సో, అందులో వన్ ఆఫ్ the dream ఇది ఇప్పుడు అచీవ్ చేయగలను అని టాలెంట్ ఉన్నప్పుడు, ఇప్పుడు అచీవ్ చేయడానికి అవకాశం వచ్చినప్పుడు, అచీవ్ చేసేంత క్యాలిబర్ ఉన్నప్పుడు ఎందుకు చేయలేకూడదు అన్నదే నా క్వశ్చన్.
ఎందుకు చేయకూడదు? ఓకే, నువ్వేం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు తమ్ముడు ఇప్పుడు ప్రెసెంట్ ఇదంతా చూసిన తర్వాత?
నేనేమో ఎక్స్పెక్ట్ చేస్తానక్క.
అంటే జనరల్ ఇప్పుడు ఒకవేళ వైల్డ్ కార్డ్ కి ఎంట్రీ అవుతే బెటర్ ఏమో అనుకుంటున్నావా? ఆ ఛాన్స్ వస్తే బెటర్ అనుకుంటున్నావా?
ఆబ్ ఛాన్స్ వస్తే ఆబ్వియస్‌లీ ష్యూర్. చాలా వెళ్ళాలని కంపల్సరీ ఎవరికి ఉండదక్క.
వెళ్ళాలి అనుకుంటున్నా. ఎస్, ఓకే. సో అక్కడ ఉన్న జడ్జెస్ త్రీ మెంబర్స్ ఉన్నారు కదా, ఈ త్రీ మెంబర్స్ కూడా అంటే చెప్పిన రీజన్స్ ఉన్నాయి.
ఆ! హ్మ్.
అందులో ఇది వ్యాలిడ్ రీజన్ కాదు, ఎందుకంటే ఒక్కరే చెప్పారు అందులో. ఓకే, నీకు నీకు వచ్చినప్పుడు, నీ టర్న్ వచ్చినప్పుడు ఒకరు మాట్లాడారు, నువ్వు ఆల్రెడీ విన్నర్ క్యాపబిలిటీ ఉన్న పర్సన్వి నువ్వు, సో ఇప్పుడు నీకు కరెక్ట్ కాదు, ఫ్యూచర్లో రావచ్చేమో అన్నట్టుగా చెప్పారు కదా.
హ్మ్. హ్మ్.
సో వాళ్ళు మాట్లాడిన దానికి లేదంటే జనరల్గా ఆ జడ్జ్మెంట్ అనేది అసలు కరెక్టేనా? ఆ జడ్జెస్ ఆ జడ్జ్మెంట్ ప్లేస్లో కూర్చోవడం కరెక్టేనా?
యాక్చువల్లీ వాళ్ళక్కడ జడ్జెస్ ప్లేస్‌లో కూర్చున్నారు కాబట్టి I respect them. Because they are judges. నాకు జడ్జ్‌మెంట్ ఇచ్చారు. నేను దానికి రెస్పెక్ట్ చేస్తాను. బట్ నేను అక్కడ కూడా లాస్ట్ మినిట్ వరకు కూడా I was I foughted for myself.
Okay,
నేను అడుగుతూనే ఉన్నా. అండ్ నేను కూడా ఎవరైతే జనాలు బయట రేస్ చేశారో పాయింట్, నేను అక్కడే అప్పుడే రేస్ చేశాను.
ఏమని?
ఆహ్, తను కూడా నా ఫ్రెండే.
హ్మ్.
Good friend. But yeah! శ్రేయని తీసుకున్నారు కదా! Why don't I హ తను నాకన్నా త్రీ మంత్స్ చిన్న. నాకన్నా చిన్న actually. So, why don't I అన్న క్వెషన్ నేను అక్కడ రేస్ చేసిన. రేస్ చేస్తే they were like ఒక్క ఒక్కటి నాకైతే అంటే సారీ బట్ వాళ్ళు చెప్పింది ఎలా చెప్పారంటే, ఆమెనేదో తీసుకోవాలి కాబట్టి ఒక వన్ ఆఫ్ the judge. ఆ జడ్జ్ ఎవరన్నది జనాలకి తెలుస్తదేమో. పండు అనే జడ్జ్.
పండు.
పండు.
హ్మ్.
పండు అనే ఒక జడ్జ్. ఆహ్, ఆమెను ఊరికే తీసుకోవాలి కాబట్టి తీసుకున్నావు. నువ్వు గెలిచే క్యాండిడేట్‌వి. అందుకే తీసుకోవట్లేదంటే ఏం చెప్తున్నా?
అంటే షోకి వెళ్ళేది గెలవడం కోసమా, లేదంటే ఏదో తీసుకోవాలి కాబట్టి తీసుకోవాలనా? పండు మీన్స్ navdeep గారు.
ఏమో.
క్లారిటీ.
నాకు సంబంధం లేదండి.
నేను క్లారిటీ ఇచ్చుకుంటున్నానులే కానీ పండు అనగానే అందరికి అర్థమైపోతుంది. That's okay, no problem.
హ్మ్.
So ఆవిడని తీసుకోవాలి కాబట్టి తీసుకున్నాను, నువ్వు ఆల్రెడీ విన్నర్ కాబట్టి తీసుకోను అంటే షోకి వెళ్ళేది విన్నర్ విన్ అవ్వడానికి అసలు షో కాన్సెప్ట్ ఏంటి మరి? నీకేం అర్థమైంది?
షో కాన్సెప్ట్ ఎవరైతే రైట్‌ఫుల్ ఫర్ the contestant అని మీకు అనిపిస్తదో వాళ్ళని వాళ్ళకి జడ్జ్ చేసి మీకు అనిపించిన వాళ్ళని పంపించాలి అన్నది నాకు అర్థమైనది.
వై శ్రేయ, ఎందుకు నువ్వు కాదు?
Obviously she is also deserving contestant and I also deserving contestant.
Okay, yes,
Why her అనేది నేను చెప్పలేను. ఎందుకంటే నేను కాదు జడ్జ్ చేసింది.
ఓకే.
అండ్ నేను ఎందుకు డిజర్వ్ కాలేదు అని నేను బాధపడుతున్నా.
అయితే
అండ్ నేను అయ్యుంటే బాగుండే, నేను కూడా డిజర్వింగ్ క్యాండిడేటే కాబట్టి నేను కూడా ఉంటే బాగుండు అనేది నా పాయింట్.
అయి ఉంటే యా, పద్దెనిమిది ఏళ్ళు నిండిన వాళ్ళు అప్లై చేయొచ్చు Bigg Boss సీజన్ నైన్ కి, రైట్?
హ్మ్. హ్మ్. హ్మ్.
అగ్ని పరీక్ష వరకు. ఓకే, సో ఈ అగ్ని పరీక్షలో నైన్టీన్ అనేది చిన్న వయసు అన్నప్పుడు ముందు మీకు సెలక్షన్స్ అప్పుడే రిజెక్ట్ చేయాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ వరకు తీసుకెళ్ళి నీకు పర్టికులర్ గా ఏజ్ చిన్నది, ఇంకా నీకు ఛాన్స్ ఉంది ఫ్యూచర్ లో అని నీకు చెప్పినప్పుడు సేమ్ శ్రేయ కూడా క్యాపబుల్ క్యాండిడేటే కాదని ఎవరు అనలేదు, కానీ తనకు కూడా ఇంకా ఛాన్స్ ఉంది కదా ఫ్యూచర్ లో.
Yes, తను ఇప్పుడు డిజర్వే, నువ్వు ఇప్పుడు డిజర్వే, కానీ ఫ్యూచర్ లో ఇద్దరికి ఛాన్స్ ఉంది. మేబీ ఇప్పుడు ప్రయత్నిస్తున్న అంటే ఏజ్ అంటే ఓ థర్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళు, ఫార్టీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి వాళ్ళకి ఇచ్చి ఉండొచ్చుగా మీ ఇద్దరు ప్లేస్ లో.
మేబీ అండ్ అది అంటే వాళ్ళు ముందే వాళ్ళు ఈ ఏజ్ వాళ్ళని తీసుకోవాలి అనుకున్నప్పుడు వాళ్ళు ముందే ఆ, పెట్టుంటే బాగుండేదేమో అని నాకు కూడా అనిపించింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.